కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆదేశాల మేరకు విడవలూరు మండల అధికారులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కోసం, స్వచ్ఛత కోసం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో విడవలూరు మండలం అభివృద్ధి కోసం ఇలాంటి అన్ని కార్యక్రమాలు పూర్తిగా ఉపయోగించుకుని ముందుకు వెళతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు.
పచ్చని చెట్టు నాటడం, పచ్చని చెట్టు నాటడం, వేయొద్దు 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 వేయొద్దు.
కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు ఏర్పాటు కాబడినటువంటి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామాల పరిశుభ్రంగా ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మాకున్నటువంటి ఎనభై నాలుగు పంచాయతీల్లో పూర్తిగా స్వచ్ఛత రావాలని చెప్పి కోరుకుంటూ మమ్మల్ని అందరినీ సహాయంగా ఈ కార్యక్రమంలో ఉండమని చెప్పారు. మేమందరం కూడా పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ విడవలూరు మండలంలో మండల అధికారుల చేత ఏర్పాటు కాబడిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా గ్రామాల యొక్క స్వచ్ఛత, పరిశుభ్రత, చెట్ల పెంపకం వీటన్నింటినీ మేమందరం కూడా భాగస్వామ్యమై ఈ స్వచ్ఛ భారత కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏదైనా అవసరం ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం దిశగా కూడా మేము ముందుకు పోతామని చెప్పని తెలియజేస్తూ.